నమస్తే అయ్యా.
నమస్తే సార్.
ఏ ఊరు అయ్యా మీది?
మాది కొచ్చినాపల్లి సార్,
ఏ మండలం?
ముద్దూరు మండలం.
ముద్దునూరు మండలం. ఈ దుక్కులో వచ్చేసరికి ఏ మందులు వేసారా?
దుక్కిలో వచ్చేసి Citizen, అమూల్య, Prom మూడు వేసి భూమి మీద వేసి ట్రాక్టర్తో రెండు మాటలు కలిగి దున్నినాం సార్.
Prom మూడు కలిసి రెండు మార్లే కలిగి ఉన్నారు మొత్తం ఫుల్గా మొత్తం జరిగింది.
కలిగి దున్నినాం ఫుల్గా.
తర్వాత పైపాటి మందులు ఏమేసారయ్యా?
పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు మళ్ళీ Triguna సార్
Triguna వేసారు, Triguna. ఇవి రెండు కలిపి పైపాటి మందులు వేసారు.
కలిపి పైపాటు మందులు అప్పుడప్పుడు వేసుకుంటుంటాం.
అప్పుడప్పుడు వేసుకుంటూ ఉండాలి. ఈ పైపాటి మందులు దుక్కులో మందులు వేయడం వల్ల మీకు ఎట్లా ఉందయ్యా పంట ఇప్పుడు?
దుక్కిలో ఆ సతవ వేసిందానా ఈ కారు పైరు తీసినాకైనా కూడా సేద్యం గిద్యం పొట్టు పొట్టుగా వస్తుంది భూమి. అంటే బాగా మంచి కొమ్మలు, ఆకులు, పూతలు పిచ్చి పిచ్చిగా వచ్చాయి సార్.
సైడ్ బ్రాంచెస్ ఇవన్నీ బాగా వస్తున్నాయి, ఎదుగుదల బాగుంది. సైడ్ బ్రాంచెస్ అన్ని బాగా వస్తున్నాయి, ఎదుగుదల అనేది బాగుంది.
బ్రహ్మాండంగా కొమ్మలు ఎన్ని కావాలంటే అన్ని వచ్చాయి సార్. మాది మంచి కాపులో ఉంది తోట.
ఇప్పుడు ఎన్ని రోజులు అయింది అయ్యా పైరేసి?
ఇది ఒకటి ముక్కాలు నెల లేదు రెండు నెలలు అంతే.
నలభై ఐదు రోజులు అవుతుంది సుమారుగా. నలభై ఐదు రోజులు ఈ పూత బాగా బ్రాంచెస్ అన్ని బాగా వచ్చినాయా?
బాగుంది సార్ మా తోట, బ్రహ్మాండంగా ఉంది సార్.
పిందెల నాణ్యత కూడా బాగుండాయా?
మాది మాది బాగుంది.
బాగుండాయి. ఈ మందులు వాడడం వల్ల నలుగురికి చెప్పొచ్చాయా?
చెప్పచ్చు అయింది, చెప్పచ్చు, చెప్పి చెప్పి చెప్పచ్చు, బాగా బాగా చెప్పచ్చు.
బాగా చెప్పొచ్చు. ఈ వాడడం వల్ల మీకు దిగుబడి అనేది బాగా పెరిగింది
నా దగ్గరికి వచ్చే నేనైనా చెప్తా సార్. ఆ రైతు అనేవాడు వచ్చి రైతుని చెడగొట్టద్దు, చెప్పాలి.
చెప్పాలి. ఈ మందులు వాడటం వల్ల దిగుబడి అయితే బాగుంది, మీకు బాగుంది.
దిగుబడి ఉంది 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 ఉంది.
ఈ మందులు ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారయ్యా మీరు?
ముద్దూరు సార్, రైతు నేస్తం అంగడి.
ముద్దునూరు రైతు నేస్తం ముద్దునూరు నుంచి తెచ్చుకుంటున్నారు, అక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు.
అవు సార్, అవు,
ఓకేనయ్యా, ధన్యవాదాలయ్యా.
Right sir.